హాయ్ అండి, నేనైతే ఇప్పుడు బొరుగుల తాలింపు చేస్తున్నాను. అది ఎలా చేయాలో చూపిస్తాను చూడండి. ముందుగా బొరుగులు ఇలా నీళ్ళలో పిండి పక్కన పెట్టుకోవాలి. నానబెట్టకూడదు, ఊరక నీళ్ళలో ముంచి ఇలా పిండి పక్కన పెట్టుకోవాలి. తాలింపు కావాల్సిన ఒక పెద్ద ఉల్లిపాయ, తాలింపు గింజలు, 2 పచ్చిమిరపకాయలు ఇలా కట్ చేసుకోవాలా, ఒక ఎండుమిరపకాయ, ఒక రెబ్బ కరివేపాకు. ఇప్పుడు బాండి పొయ్యి మీద పెట్టుకుని సరిపడా నూనె వేసుకుందాం. నూనె కాగిన తర్వాత ఇవన్నీ వేసేసుకోవాలా. బొరుగులు అయితే మాత్రం కొంచెం ఉప్పు వేసుకోవాలండి, ఎందుకంటే వాటిలో ఉప్పు నీళ్ళలో పిండినప్పుడు ఉప్పు అంతా పోతుంది కాబట్టి చప్పగా ఉంటుంది. అందుకని ఇప్పుడే వేసుకుంటే సరిపోద్ది. తాలింపు ఇలా వేగిన తర్వాత పసుపు వేసుకోవాలండి. పసుపు వేసుకొని కొంచెం కలదిప్పుకోవాలి. ఇలా కలదిప్పేసుకోవాలి. మనం పక్కన పిండి పెట్టుకున్న బొరుగులు ఇలా పోసేసుకోవాలి. బొరుగులు వేసిన తర్వాత ఇలా కలదిప్పుకోవాలండి. ఫోన్ నేనే పట్టుకోవాలి కాబట్టి అందుకని రెండు చేతులు పట్టుకొని కుదరదు కాబట్టి ఫోన్ పక్కన పెట్టేసి కలదిప్పి మళ్ళీ మీకు చూపిస్తున్నాను. ఇలా కలదిప్పుకోవాలండి బాగా. ఇప్పుడు మనం పప్పుల కారం వేసుకుందాం సరిపడంత. ఎవరు తినేంత వాళ్ళు వేసుకోవచ్చండి. కొంచెం కారం ఎక్కువ తినే వాళ్ళు ఎక్కువ వేసుకోవచ్చు, తక్కువ తినే వాళ్ళు తక్కువ వేసుకోవచ్చు. పప్పుల కారం ఎక్కువ పడితేనే చాలా టేస్ట్గా ఉంటుంది ఈ బొరుగుల తాలింపు కల్లా. ఇప్పుడు కూడా మళ్ళీ ఫోన్ పక్కన పెట్టి చూపిస్తాను. చూసారు కదండి, బాగా పెద్ద మంట పెట్టేసి పప్పుల కారం వేసిన తర్వాత బాగా కలదిప్పుతూ ఉండాలి, ఎందుకంటే బాగా వేడెక్కితేనే ఇది చాలా టేస్ట్గా ఉంటుంది బొరుగుల తాలింపు. ఇంకా అయిపోయిందండి, రెడీ అయిపోయింది. నేను చేసిన బొరుగుల తాలింపు కానీ మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, ఓ మంచి కామెంట్ చేయండి. Thank you అండి. మా వీడియోలు చూస్తున్న మీ అందరికీ చాలా చాలా ధన్యవాదాలు. బొరుగుల తాలింపు అయితే రెడీ అయిపోయిందండి.